Hi, hello, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మధ్యాహ్నం యూట్యూబ్ చూస్తుంటే ఒక ఛానల్లో కొంతమంది ప్రముఖులు కూర్చొని మాట్లాడుతున్నారండి. అందులో ఒక ఆయనంట ఆ అసోసియేషన్ ఫ్యాన్స్ అధ్యక్షుడంట. ఓ, ఇది ఎప్పుడు పెట్టారా నిజంగా నాకు తెలీదు. ఆయన చెప్తున్నాడు ఎవరికి నచ్చినట్టు వాళ్ళకు ఉండాలంట. సిగ్గు లేదు ఆ మాట చెప్పడానికి. అంటే రెండు పేలికలు వేసుకుని తిరగొచ్చు, ఇబ్బంది లేదు. మరి అదే రెండు పేలికలు మరి ఇంట్లో పూజ గదిలో కూడా ఎందుకు తిరగరు? బయటకు వచ్చేటప్పుడు ఎందుకు వేసుకురారు? సిగ్గనా? అంటే నాలుగు గోడల మధ్య నువ్వు స్విమ్మింగ్ పూల్ అలాంటప్పుడు అలాగే ఉండాలి కదా, బయటకు ఎందుకు దాన్ని పెట్టడము? నేను చూసి ఏం నేర్చుకోవాలి? బయటకు వచ్చేటప్పుడు వెనకంతా ఈ పంత కనిపించుకుంటూ, ముందరంతా కనిపించుకుంటూ, జబ్బల దాకా జాకెట్ లేకుండా ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు? ఇంత జరిగినా కూడా మళ్ళీ సేమ్ అగైన్ అయ్యే ఫోటోలు తీసి మళ్ళీ ఎందుకు నెట్టింట్లో పెట్టి వాళ్ళు చూడాలనే కన్నా పెద్ద ఫ్లెక్సీ కట్టి హైదరాబాద్ నడిబొడ్డులో పెట్టచ్చు కదా, ఇంకా చూస్తారు. ఎయిర్పోర్ట్లో అక్కడ పెద్ద ఫ్లెక్సీ వేసి పెడితే చాలా బాగుంటుంది. ఇలాంటి వాళ్ళకి అలాగే చేయాలి, ఇలాంటి వాళ్ళకి అలాంటి చేస్తేనే బాగుంటుంది అనమాట. చాలా మందికి బాగా రీచ్ అవుతుంది నీ యొక్క హావభావాలు, షేపులు గీపులు అన్నీ. అంతేగా, హావభావాలు ఎక్కడ ఉంటాయి? ఓన్లీ షేపులు మాత్రమే కనిపిస్తాయి, అందరూ చూస్తారు. ఇంకా సిగ్గులేదు. మానవ జన్మ అయితే కడుపుకు అన్నం తింటున్నావో గడ్డి తింటున్నావో అర్థం కాదులే. కానీ ఇలాంటి వాళ్ళకంటే ఈయన ఫ్యాన్స్ అధ్యక్షుడంట. మొహం మీద కొట్టి నీట్గా ఉండమని చెప్పింది నాకు చెప్పలేక ఇవన్నీ మాట్లాడుతున్నావు. మళ్ళీ పెద్ద వయసు, నేను 40 సంవత్సరాల పండితుడిని అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఇది నీ పండితత్వం. ఎందుకు ఒకరిని చూసేది ఎందుకు? మీ ఇంట్లో మీ వాడవాళ్ళని కూడా అలాగే రెండు పీలికలు వేసుకొని బయటికి రమ్మని చెప్పరాదు? ఆహా, పక్కన వాళ్ళు మాత్రమే చూడాలి, మళ్ళీ ఇంట్లో మళ్ళీ మా ఆడవాళ్ళు బాగా నీట్గా ఉండాలి. ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? ఒకప్పుడు ఆ ఆడదాన్ని చీర లాగినందుకు ద్రౌపది నిండు కురుసభలో యుద్ధాలే జరిగాయి, కురుక్షేత్రమే జరిగింది. ఇప్పుడు ఒక ఒంటి నిండా బట్ట కప్పుకోండి అంటే యుద్ధాలు జరుగుతున్నాయే. ఏ దిక్కుమాల సమాజంలో ఉన్నాం మనము? ఏది మాట్లాడినా ప్రాబ్లమే, ఏది మాట్లాడినా పోలీస్ కేసులే, ఏది మాట్లాడకూడదు. మీరు సమాజంలో ఉండాలనుకున్నప్పుడు సమాజానికి కట్టుబడి మంచిగా నీట్గా డ్రెస్ సెన్స్ ఏదైతే ఉందో నీట్గా వేసుకొని రండి. లేదు మేము అన్ని ఇప్పేసుకుని తిరుగుతామంటే దేశాలు చాలా ఉండే, అక్కడికి వెళ్ళి హ్యాపీగా తిరిగేసేయండి, ఎవడు కాదనడు. అసలు ఏం బట్టలు వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు, కానీ భారతదేశంలో ఉంటే నీట్గా ఉండండి, అది వాళ్ళు ఎవరైనా సరే. జై Shriram. Thank you so much. Hello అండి, అందరికీ నమస్కారం. మొన్న శివాజీ గారు ఒక మూవీ ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఒక విషయం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. చాలామంది అడిగారు, సీత గారు దీని గురించి మీరేం చెప్తారు, మీరేం స్పందిస్తారు అని. స్పందించడానికి ఏం లేదండి, ఎవరు మంచి మాట చెప్పినా అది వినాలి, మంచి మాట అయితే. కాబట్టి నేను శివాజీ గారు చెప్పిన మాట మంచి మాటే, కాకపోతే ఆయన ఏదో సామాన్లు ఏదో అని వాడాడు కదా, సో దాని గురించి ఆ విషయం పక్కన పెడితే ఆయన ఇంటెన్షన్ ఏదో ఆడవాళ్ళ గురించి సామాను అని ఈ రీతిలో చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఒంటి నిండా బట్ట ఏదైతే ఉందో అది కప్పుకోండి బాగుంటుంది, చీర కానీ చూడీదార్ కానీ హాఫ్ శారీస్ కానీ ఇవి బాగుంటాయి, అది మన ధర్మము అని చెప్పేసి ఇదిలో చెప్పాడు ఆయన. దాని మంది కొంతమంది దాని గురించి వక్రీకరిస్తూ వాళ్ళు చెప్తే వింటామా ఏంటి అనే ఒక నవ్వుతూ ఉన్నటువంటి చేసే ఈ మాటలు ఏవైతే ఉంటాయో అవి నిజంగా దారుణం అండి. ఇంతకుముందు కూడా మనం చూసాము, చాలా మంది సినీ నటులు మనం చూసాము. ఎవరు సావిత్రమ్మ దగ్గర నుంచి జయసుధా గారు కానీ, జయప్రద గారు కానీ, తర్వాత భానుమతి గారు కానీ, సో వీళ్ళంతా చాలా మంది చేశారు. తర్వాత వాళ్ళ తర్వాత వచ్చిన జనరేషన్ వాళ్ళు మన విజయశాంతి గారు కానీ, తర్వాత రాధ గారు కానీ, రాధిక గారు కానీ, మీనా గారు, భానుప్రియ గారు, సో ఇలాంటి చాలా మంది వాళ్ళు వేషధారణ చూసాము. ఇప్పుడుండే వాళ్ళు కూడా కొంతమంది సాయి పల్లవి కానీ, అనుష్క గారు కానీ, సో వీళ్ళంతా ఎలా ఉంటున్నా మనం చూస్తున్నాం. అంటే వీళ్ళు అనుకుంటారు మనం వాళ్ళకన్నా పెద్ద తోపులు అని అనుకుంటారు. అంటే అన్నీ ఇప్పేసి వస్తేనే మనం చూస్తారు, మనం ఇదవుతాం, ఫేమస్ అవుతామని. అది ఆ ఒక్క విషయాన్ని వదిలిపెట్టేసేయండి. మీరు ఏదన్నా ఒక గుడ్డ ముక్క చుట్టుకొని ఏదో స్విమ్మింగ్ పూల్లో చేసుకుంటూ చేసుకోవాలంటే అది మీ నాలుగు గోడల మధ్య చేసుకోండి, మీ ప్రైవేట్గా పెట్టుకోండి. మీ యొక్క ప్రైవేట్ తనాన్ని ఎవరిని కాదనడం లేదు, దాన్ని మేమేం అనడం లేదు. కానీ మీరు అలాంటి వీడియోస్ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టేసి ఆ సోకాల్డ్ వాళ్ళు ఇలా మాట్లాడతారు, సోకాల్డ్ ఛానల్ వాళ్ళు ఇలా మాట్లాడతారు, ఇలా వేస్తారు మా గురించి అంటే మీరు తప్పు చేసి బయట సొసైటీని ఎందుకు అంటున్నావు? నువ్వు కరెక్ట్గా ఉంటే సొసైటీ నీ గురించి ఏం మాట్లాడదు కదా. ఒకవేళ మాట్లాడినా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. సో ఈ విషయం గురించి ఒకటే చెప్తానండి, ఇప్పుడు వచ్చే జనరేషన్ వాళ్ళు కానీ ఎవరైనా సరే కొంచెం మన సాంప్రదాయానికి తగ్గట్టుగా మంచి బట్టలు వేసుకొని మంచిగా ఉంటే బాగుంటుందనే ఒక ఇదితో శివాజీ గారు చెప్పారు తప్పితే అదర్వైజ్ అక్కడ తప్పు పట్టాల్సిన ఇదేం లేదు. సో వచ్చే వాళ్ళు కూడా నీట్గా ఉండండి, మంచిగా ఉండండి, మన సంస్కృతి సాంప్రదాయాల బట్టలు కట్టుకోండి, అందంగా కనిపిస్తారు, ఎంతో ఇదిగా ఉంటుంది. చూసే వాళ్ళు కూడా మీ గురించి నేర్చుకుంటారు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా. అది పక్కన పెట్టేసి అలా అన్నారు ఇలా అన్నారు ఇలాంటి మాటలు వద్దు. ఎవరైనా మంచి మాట చెప్తే విందాం. జై భారత్. Thank you.